కలియుగంలో కలి ప్రభావం నుండి, కష్టాల నుండి మానవాళిని రక్షించడానికి భగవంతుడు ఇక్కడ స్వయంగా వెలిశాడని నమ్ముతారు. తిరుమల ఆలయాన్ని, ఆనంద నిలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించాడని ప్రతీతి. చోళులు, పాండ్యులు మరియు విజయనగర రాజులు కాలానుగుణంగా ఆలయాన్ని సంస్కరించినారు. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన ప్రముఖ రాజులందరూ శ్రీనివాసుని దాసులే. నిరంతరం శ్రీవారిని దర్శించి తరించారు. 9వ దశాబ్దానికి చెందిన పల్లవులు, 10వ దశాబ్దానికి చెందిన చోళులు, పాండ్యరాజులు, 13, 14వ శతాబ్దానికి చెందిన విజయనగర రాజులు శ్రీవారికి విలువైన కానుకలు సమర్పించినారని శిలాశాసనాలు చెబుతున్నాయి. విజయనగర రాజుల కాలంలో దేవాలయం ప్రాముఖ్యత పెరిగింది. ఆలయ విస్తరణ జరిగింది. సతీ సమేతుడైన శ్రీకృష్ణదేవరాయల విగ్రహాలు ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. ఆ శివుడే తిరుమల క్షేత్రాన్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడని, అలాంటి క్షేత్రపాలకుడైన శివుడు తిరుమల ప్రధాన గర్భాలయం ఎదుట గల ధ్వజస్తంభము వద్ద శిలా అంశ రూపంలోనూ, పాండవ తీర్థం దగ్గర పూర్ణ స్వరూపంలోనూ భక్తులకు దర్శనమిస్తాడు. అయితే క్షేత్రపాలకుడైన శివుడు ఇలా శిలారూపంలో రెండు ప్రదేశాలలో ఉండడానికి కారణం లేకపోలేదు. క్షేత్రపాలకుడైన శివుడు పూర్వం రాతిగుండు రూపంలో రాత్రివేళలో శ్రీవారి ఆలయం చుట్టూ తిరుగుతూ ఉండేవాడట. పూజారులు ఉదయం వేళ ఆలయముల తలుపులు తీసేటప్పుడు, రాత్రివేళ తలుపులు మూసేటప్పుడు తప్పనిసరిగా క్షేత్రపాలక శిలకి తాళాలు తాకించి పరమశివుని అనుమతి లభించినట్లు భావించి పనులు చేసుకునేవారట. ఇప్పటికీ అదే పద్ధతి కొనసాగుతుంది. రాతిగుండు రాత్రి సమయంలో ఆలయం చుట్టూ తిరుగుతుండగా ఒక చిన్న పిల్లవాడు ప్రమాదానికి గురి అయ్యాడట. అప్పటి నుండి క్షేత్రపాలక శిలా అంశాన్ని మాత్రమే ఆలయంలోని ధ్వజస్తంభం దగ్గర ఉంచి పూర్ణస్వరూపాన్ని గోగర్భము పాండవ తీర్థం దగ్గర ఉంచారట. ప్రతి ఏటా మాస శివరాత్రి పర్వదినాన శ్రీవారి ఆలయం నుంచి పాండవ తీర్థానికి చేరుకున్న పూజారులు క్షేత్రపాల శిలకు వెండి ఆభరణాల రూపుని ఇచ్చి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తారట. తిరుమలలోని మూల విరాట్టు ధృవబేరము విష్ణుమూర్తి విగ్రహము కాదని, శక్తి విగ్రహమో శివ విగ్రహమో సుబ్రహ్మణ్యమూర్తియో కావచ్చని వివాదము చెలరేగింది. అప్పుడు తిరుమలను పాలిస్తున్న యాదవరాజుల వద్దకు శైవులు ఈ వివాదాన్ని తీసుకొని వెళ్ళి వాదించారు. తిరుమలలో వైష్ణవ పూజలు ఆపుచేయించి శైవారాధనకు అవకాశం ఇవ్వాలని కోరారు.
పలువురు వైష్ణవుల ద్వారా ఈ విషయాన్ని తెలుసుకున్న రామానుజులు యాదవుల రాజుల కొలువుకు వెళ్ళి వాదించారు. శైవులతో జరిగిన వాదనలో పలు పౌరాణిక, ప్రామాణిక శాస్త్ర విధానాలను సాక్ష్యంగా చూపి వారిని వాదంలో ఓడించారు. శైవులు ప్రత్యక్ష ప్రమాణాన్ని కోరగా రామానుజులు వెంకటేశ్వర విగ్రహము ఎదుట బంగారముతో చేయించిన వైష్ణవ ఆయుధాలను, శైవ ఆయుధాలను, శక్తి ఆయుధాలను పెట్టి ఏ దేవునివైతే ఆ ఆయుధాలు స్వీకరించమని ప్రార్థించి తలుపులు మూసేశారు. రాత్రి అత్యంత కట్టుదిట్టమైన భద్రత నడుమ ఆలయాన్ని ఉంచారు. తెల్లవారి తలుపులు తెరిచి చూడగా ధ్రువబేరానికి శంఖచక్ర ఆయుధాలు కనిపించాయి. మొత్తానికి తిరుమల మూలవిరాట్టు శ్రీనివాసుడేనని వాదన ద్వారా, ప్రత్యక్ష ప్రామాణికం ద్వారా నిర్ధారించడం జరిగినది. వైష్ణవ ఆరాధనకు యాదవరాజులు అంగీకరించినారు. అనంతర కాలంలో తిరుమలలో కైంకర్యాలను సక్రమంగా జరిగేలా చూసేదందుకు రామానుజులు ఏకాంగి వ్యవస్థను ఏర్పరిచారు. తర్వాతి కాలంలో ఏకాంగి వ్యవస్థ జీయర్ వ్యవస్థగా పరిణతి చెంది స్థిరపడడంలో రామానుజులు కీలక పాత్ర పోషించారు. రామానుజాచార్యుల వారు తాను స్వయంగా పాంచరాత్ర ఆగమనాన్ని పాటించే వ్యక్తి అయినా తిరుమలలో పరంపరగా వస్తున్న వైఖానస ఆగమనాన్ని కొనసాగించారు. అంటరాని వారిని గుడి ప్రవేశం కల్పించడమే కాకుండా వారిని కైంకర్యములలో భాగస్వామ్యులను చేసి మాదిగ మాలదాసులుగా నామకరణము చేసినారు. తిరుమలలో కీలక వ్యవస్థల ఏర్పాటులో, మూర్తి స్వరూప నిర్ధారణలో, ఆగమ పద్ధతులలో తిరుమల తిరుపతిపై రామానుజాచార్యుల వారు చెరుగని ముద్రను వేశారు. ఈరోజు తిరుమల తిరుపతి వైష్ణవ క్షేత్రంగా అలరారుతున్నది అంటే అది రామానుజుల సంకల్పం మాత్రమే.